Welcome to J P News.
వెంకటగిరి పురపాలక సంఘం త్రిభువని సెంటర్ నందు వెంకటగిరి ప్రథమ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి నక్కా భానుప్రియ ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిఐ ఏవి రమణ పాల్గొన్నారు. మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియ మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అత్యంత పరిశుభ్ర రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్ది దేశంలోనే అగ్రగామిగా నిలపాలనే లక్ష్యంగా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పేర్కొన్నారు. స్వచ్ఛ భారత్ ఉద్యమం రాష్ట్రంలో కూడా విజయవంతంగా అమలవుతుందని, ఈ దిశగా ప్రభుత్వ చర్యలు మరింత బలోపేతమవుతాయని, స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం రాష్ట్రం పరిశుభ్రతలో అగ్రస్థానంలో నిలుపుతుందని అన్నారు. ఈ సందర్భంగా వెంకటగిరి సీఐ ఏవి రమణ మాట్లాడుతూ పారిశుద్ధ సైనికులు మనం నిద్రలేవక మునిపే చెత్తపై యుద్ధం చేస్తూ నగరాన్ని పరిశుభ్రంగా మరియు పచ్చగా ఉంచుటకు ప్రయత్నిస్తున్నారు. మన వంతుగా వారికి సహకరిస్తూ మన ఇంటి వద్ద చెత్తను తడి మరియు పొడి చెత్తగా వేరు చేసి పారిశుద్ధ సైనికులు అందిద్దాం. మనం నివసించు ప్రాంతాన్ని అందంగా తీర్చిదిద్దుకుందామని తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో ఐదో వార్డు కౌన్సిలర్ నారి శేఖర్, ఏడో వార్డు కౌన్సిలర్ చంద్రశేఖర్ రెడ్డి, పన్నెండో ward councillor Gopalakrishna, sanitary inspector Ramarao, Venkatagiri పురపాలక సంఘం సిబ్బంది, సచివాలయ సిబ్బంది, శానిటేషన్ వర్కర్లు మరియు తదితరులు పాల్గొన్నారు. వెంకటగిరి పురపాలక సంఘం త్రిభువని సెంటర్ నందు వెంకటగిరి ప్రథమ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి నక్కా భానుప్రియ ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిఐ ఏవి రమణ పాల్గొన్నారు. మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియ మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అత్యంత పరిశుభ్ర రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్ది దేశంలోనే అగ్రగామిగా నిలపాలనే లక్ష్యంగా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పేర్కొన్నారు. స్వచ్ఛ భారత్ ఉద్యమం రాష్ట్రంలో కూడా విజయవంతంగా అమలవుతుందని, ఈ దిశగా ప్రభుత్వ చర్యలు మరింత బలోపేతమవుతాయని, స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం రాష్ట్రం పరిశుభ్రతలో అగ్రస్థానంలో నిలుపుతుందని అన్నారు. ఈ సందర్భంగా వెంకటగిరి సీఐ ఏవి రమణ మాట్లాడుతూ పారిశుద్ధ సైనికులు మనం నిద్రలేవక మునిపే చెత్తపై యుద్ధం చేస్తూ నగరాన్ని పరిశుభ్రంగా మరియు పచ్చగా ఉంచుటకు ప్రయత్నిస్తున్నారు. మన వంతుగా వారికి సహకరిస్తూ మన ఇంటి వద్ద చెత్తను తడి మరియు పొడి చెత్తగా వేరు చేసి పారిశుద్ధ సైనికులు అందిద్దాం. మనం నివసించు ప్రాంతాన్ని అందంగా తీర్చిదిద్దుకుందామని తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో ఐదో వార్డు కౌన్సిలర్ నారి శేఖర్, ఏడో వార్డు కౌన్సిలర్ చంద్రశేఖర్ రెడ్డి, పన్నెండో ward councillor Gopalakrishna, sanitary inspector Ramarao, Venkatagiri పురపాలక సంఘం సిబ్బంది, సచివాలయ సిబ్బంది, శానిటేషన్ వర్కర్లు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఈ థర్డ్ సాటర్డేకి కూడా థీమ్ వచ్చి సోర్స్ రిసోర్స్. అంటే చైర్పర్సన్ గారు మనకి ప్రతిజ్ఞ చేపిస్తారు.
భాగంగా మనం ఈరోజు అందరం కూడా స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞను చేస్తున్నాం. దయచేసి అందరూ వినండి. నేను నా పరిసరాలను పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్ని ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you.
అక్కడ అక్కడ మళ్ళీ సెగ్రిగేషన్ చేస్తారు. మన కంపోస్ట్కి వెళ్ళిన తర్వాత అక్కడ రివ్యూ చేస్తారు వాళ్ళు చిన్న చిన్న కాదు. మీరు తీయక్కర్లేదు. సార్ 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 రెడీగా ఉన్నారు సార్, వచ్చేస్తున్నారా?
ఈ చక్రాలు అటు ఉన్నాయి చేస్తున్నారు. ఇస్తారో తెలియదు మనకి. బాయ్ వాయిస్ పెట్టకు అన్నది.
ఇప్పుడు జనరల్గా మనం గ్రామాల్లో కానీ ఇళ్లల్లో కానీ ఏం చేస్తుంటారంటే ఈ మహిళలు కానీ ఎవరైనా శుభ్రం చేసుకుంటారు. ఇల్లు ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఆ చెత్తని తీసుకొచ్చేసి ఎక్కడో ఒక ఒక చిన్న బాక్సులు ఇచ్చారు వీళ్ళకి ఆల్రెడీ మున్సిపాలిటీలో అందరికి కూడా అందులో వేసుకొని తట్లలో వేసుకొని ఆ మున్సిపల్ వర్కర్స్ వచ్చినప్పుడు అందులో డంప్ చేయాలని వాళ్ళు ముందుగానే అవేర్నెస్ చేస్తూ ఉన్నారు ఎంతో కాలంగా. కానీ మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఉన్నటువంటి పబ్లిక్ కానీ ఎవరైనా మహిళలు కానీ ఈ గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ చెత్తని వాళ్ళ ఇంటి ముందు శుభ్రం చేసుకుంటారు. కానీ ఆ చెత్తని తీసుకెళ్ళి ఎదుటింటి వాళ్ళ ముందు కానీ లేకపోతే రోడ్డు పక్కన కానీ పక్కింటి వాళ్ళు మన ఇల్లు శుభ్రంగా ఉంటే చాలు పక్క వాళ్ళు ఎట పోయినా పర్లేదు అనే టైపులో అలా ఆలోచిస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. మన ఇల్లు ఏ విధంగా అయితే శుభ్రంగా పెట్టుకుంటున్నా ఉన్నామో మన పరిసరాలు కూడా అదే విధంగా శుభ్రంగా ఉంటే ఏ రకమైనటువంటి వ్యాధులు బారిన పడకుండా సురక్షితంగా ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే మన వర్షాకాలం కావచ్చు, ఇంకేదైనా కాలం కావచ్చు, ఈ చెత్త వ్యర్థాలు అన్ని కుళ్ళినటువంటి ఆహార పదార్థాలు ఇవన్నీ ఆయేసినప్పుడు ఖచ్చితంగా దోమలు ఈగలు అనేవి వ్యాపిస్తాయి. ఈ దోమలు ఈగలు వ్యాపించినందువల్ల ఖచ్చితంగా ఆ చుట్టుపక్కల ఖచ్చితంగా వ్యాధులు అనేది తక్షణం వచ్చేస్తుంటాయి. కాబట్టి ఈ వ్యాధుల బారిన పడకుండా ఉండటం మన కర్తవ్యం. ఖచ్చితంగా ఇతరులకి ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలిగించకుండా వాళ్ళకి వ్యాధులు సంక్రమించకుండా మనమందరం కూడా మనం అందరం కూడా ఎవరు కాళ్ళు ఇండివిజువల్గా ఖచ్చితంగా దీన్ని పాటించాలా, శుభ్రత పాటించాలనేటువంటి ఒక దృక్పథం అయితే ఖచ్చితంగా రావాలి. ఈ షాప్ వెండర్స్ అందరికి కూడా చుట్టూ ఉన్నటువంటి షాప్ వెండర్స్కి ముఖ్యంగా రాజావీధి కానీ ఈస్ట్ తూర్పు బజార్ వాళ్ళకి కానీ తర్వాత మెయిన్ రోడ్డు వారికి కానీ ఉన్న షాపు కీపర్స్ అందరికి కూడా షాపు ఓనర్స్ అందరికి కూడా ప్రత్యేకంగా మేము తెలియపరిచేది ఏంటంటే వారు షాప్స్ క్లోజ్ చేసే సమయంలో ఉన్న చెత్త అంతా తీసుకొచ్చేసి రోడ్డు మీద పడేసి ఏడబడితే ఆడబెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే మున్సిపల్ మున్సిపల్ వర్కర్స్ ఇవంతా ఎత్తుకొని పోవాలంటే ఎంతో వ్యయ ప్రయాసాలకు గురి కావాల్సి వస్తుంది. కాబట్టి షాప్ కీపర్స్, షాప్ ఓనర్స్ అందరికి కూడా ప్రత్యేకంగా తెలియజేసేది ఏంటంటే, ఈ చెత్తని మొత్తాన్ని సాయంత్రం ఉన్నటువంటి వ్యర్థాలన్నీ కూడా ఒక బాక్స్ లాంటిది అంటే ఉండదు కదా, తట్టల్లో పెట్టేసి ఎదురుగా పెట్టినట్టయితే వాళ్ళు మున్సిపల్ వర్కర్స్ వచ్చేసి ఈవినింగ్ టైంలో, నైట్ టైంలో, లేకపోతే ఎర్లీ అవర్స్లో వీళ్ళు వస్తూ ఉంటారు. కాబట్టి ఆ చెత్తనంతా కూడా తీసుకెళ్ళి వాళ్ళు దాన్ని ఈజీగా క్యారీ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. ఏదైనా సరే కుప్పలు కుప్పలు ఏడబడితే ఆడ పెడితే పందులు రావచ్చు, కుక్కలు రావచ్చు, చిమ్మేసి మొత్తం గలీజ్ చేస్తాయి. కాబట్టి ఇదన్నీ కూడా స్ప్రెడ్ కాకుండా ఉండాలి అని అంటే, వ్యాధులు అనేది సంక్రమించకుండా ఉండాలి అంటే మన వంతు బాధ్యతగా మనం ఖచ్చితంగా దీన్ని పాటించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక విషయం ఏంటంటే ప్లాస్టిక్ చాలా సందర్భాల్లో మనం చూసాం, ప్లాస్టిక్ అనేది ప్రతి చోట వాడుతూ ఉన్నారు. ప్లాస్టిక్ వాడటం అనేది చట్టరీత్యా నేరం. ఇది ఆరు నెలల వరకు శిక్ష పడుతూ ఉంది. అలాగే దీని మీద ఫైన్ కూడా ఉంటుంది. టెన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ వరకు కూడా దీన్ని ఫైన్ ఇంపోజ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనము ఈ ప్లాస్టిక్ అనేది భూమిలో కరిగిపోదు. కొన్ని వందల వేల సంవత్సరాల పాటు ఈ ప్లాస్టిక్ భూమిలో కరిగిపోకుండా అలాగే ఉంటుంది. కాబట్టి దయచేసి మిగతా వ్యర్థాలన్నీ కూడా భూమిలో కలిసిపోయి అవి మొత్తం కుళ్ళిపోయి ఎరువుగా మారే అవకాశం ఉంటుంది. కానీ ప్లాస్టిక్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కొన్ని వందల సంవత్సరాలు, అంటే మన జీవితమే కాకుండా మన తర్వాత వచ్చేటువంటి జీవితం వచ్చేటువంటి మన వారసులకు కూడా ఈ ఆ వ్యర్థాలు ఎట్టి పరిస్థితుల్లో కరగవు. కాబట్టి భూమిలో ఉన్నటువంటి ఈ ప్లాస్టిక్ ఎట్టి పరిస్థితుల్లో కరగదు. కాబట్టి దానివల్ల అనర్థాలు ఉంటాయి. దానివల్ల మూగజీవాలు, ఎన్నో మూగజీవాలు చనిపోతూ ఉన్నాయి. మనం రోడ్డు మీద చూస్తూ ఉన్నాం, మూగజీవాలన్నీ రోడ్డు మీద తిరుగుతూ ఉంటాయి. ఈ ప్లాస్టిక్ని తినేస్తూ ఉంటాయి. అవి కొంచెం రుచికరంగా ఉండటం వల్ల ఆ ప్లాస్టిక్ని తినేస్తాయి. ఆ ప్లాస్టిక్ అరగదు. ప్లస్ అది దానిలో అరగనప్పుడు ఆటోమేటిక్గా బయటికి రాదన్నమాట. అది విసర్జనలో బయటికి రాదు. అది అలాగే గూడు కట్టుకొని ఆ పశువులు చాలా ఇబ్బంది పడిపోయి కడుపులో నొప్పి వచ్చేసి అవి చనిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో మనం ఆపరేషన్ చేస్తే కేజీల కొద్దీ ప్లాస్టిక్ బయటికి రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మూగ జీవాల పట్ల కూడా మనము కనికరం చూపించి ఈ ప్లాస్టిక్ వ్యర్థాలని అందుబాటులో లేకుండా చేయటం అనేది మన ధర్మం ధర్మం. షాపు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే ఈ ప్లాస్టిక్ని వాడకుండా సామరస్యంగా తప్పనిసరిగా ఈ ప్లాస్టిక్ని మనం అవాయిడ్ చేయాలా. ఇలాంటి వ్యాధులకు కానీ లేదా పశువుల యొక్క మనుగడకు కానీ మనం అందరం కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి అందరూ కూడా అవేర్నెస్ కలిగించాలని చెప్పేసి ఈ సందర్భంగా మరీ ముఖ్యంగా మున్సిపల్ వర్కర్స్కి ప్రత్యేకంగా వాళ్ళకి చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈనాడు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ సేవ అనే కార్యక్రమం ద్వారా ఈనాడు ప్రజలందరిలో కూడా తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడం, వాటి గురించి అవగాహన కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభించడం జరిగింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి నెల మూడో శనివారం నాడు ప్రతి కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకురావాలని సంకల్పించారు. ఇందులో ఈ కార్యక్రమంలో మా మున్సిపాలిటీ సిబ్బంది అందరూ మరియు ముఖ్యంగా ఈనాడు గెస్ట్గా వచ్చిన సిఐ గారు మరియు మెప్మా మహిళలు మరి అనే మా గౌరవ కౌన్సిలర్స్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ప్రజలందరూ కూడా మనము చూస్తున్నాం, మన ఊరిలో చెత్తను ఎలాగా ఎక్కడ పడితే అక్కడ అలా డంప్ చేయడం కాకుండా ఇంటి నుంచే ప్రతి ఇంటి ఇంటి ప్రతి ఇల్లు కూడా వారికి ఒక అవగాహన కల్పించాలి. తడి చెత్తను వేరుగా ఒక పచ్చ డస్ట్బిన్ లో, పొడి చెత్తను అంటే కాగితాలు కానీ ప్లాస్టిక్ కవర్లు కానీ అటువంటివన్నీ కూడా బ్లూ బిన్ లో వేరు చేసి పెట్టుకోవడం. అలాగే చెత్త సేకరించడానికి వచ్చిన వర్కర్స్ దగ్గరికి కూడా వారు కూడా ఆ చెత్తను అదే విధంగా వేరుగా వారు కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. కలెక్ట్ చేసుకోవడమే కాదు, ఇది డంప్ యార్డ్ లో డంప్ చేసేటప్పుడు కూడా వాళ్ళు అది వేరుగా చేస్తారు. వేరుగానే అవన్నీ కూడా ఆ తడి చెత్తనైతే దాన్ని డికంపోజ్ చేయడము, వాటిని ఎరువుగా మార్చి ఉపయోగకరంగా చేస్తారు. ఇది మనకు ఎంతో మంచి కార్యక్రమం. మన ఊరు బాగా బాగా అవ్వడానికి కానీ, ఒక సురక్షితమైన వాతావరణం కల్పించడానికి కానీ ఇది ఎంతో మంచి కార్యక్రమం. ప్రజలందరూ కూడా దీని పట్ల అవగాహన తీసుకొని మీరందరూ కూడా ఇది పాటిస్తారని ఆశిస్తున్నాను. కేవలం ఈ చెత్త సెగ్రిగేషన్ అనేది మున్సిపాలిటీ బాధ్యత మాత్రమే కాదు, ప్రతి ఒక్కరి బాధ్యత. మనమందరం కూడా మన పరిశ్రమ మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ పాటించవలసిన ఒక నియమం తప్పకుండా మీరందరూ పాటిస్తారనేసి ఆశిస్తున్నాను.